మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరం కూడా మన యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఈ దినానికి మన ప్రసంగ అంశం ఏమిటంటే, దేవునికి దూరమైతే ఏం కోల్పోతాం? ఇందులో సౌలు జీవితం నుండి కొంత వివరణ మీద ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాను. ఇందులో మొట్టమొదటిగా దేవునికి దూరం అయితే కోల్పోయేది ఏంటంటే దేవుని ఆత్మను కోల్పోతాం. ఏంటండి? దేవుని ఆత్మను కోల్పోతాం. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథంలో 16వ అధ్యాయము 14వ వచనంలో రాయబడినమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం 14వ వచనంలో ఉన్న మొదటి లైన్ మాత్రమే చూడండి. ఏముందంటే, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతటిని అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని సదాబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మని తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు చేతపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మనందరము కూడా మన అంశం ఏమిటంటే, దేవునికి దూరమైతే సౌలు జీవితం నుండి కొన్ని మాటలు మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అందులో మొట్టమొదటి మాట ఏంటంటే, దేవుని ఆత్మను కోల్పోతాం. ఇది మొదటి సమూయేలు గ్రంథంలో 16వ అధ్యాయము 14వ వచనం చూస్తే, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయెను. పరిశుద్ధాత్ముడు ఈ లేఖనం నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. ఇక్కడ మనం ఒక మాటను లేదా ఒక సత్యాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ఏంటయ్యా అంటే చూడండి, అంతలో యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయాడు. మరి వాస్తవంగా దేవుని ఆత్మ ఒక మానవుణ్ణి విడిచిపెడితే ఆ మానవుడికి చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, లేదా చాలా బాధాకరమైన జీవితాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే యెహోవా ఆత్మ అంటే దేవుని ఆత్మ సౌలును రాజుగా అభిషేకించాడు. ఏమైందండి? దేవుని ఆత్మ సౌలును రాజుగా అభిషేకించాడు. ఇక్కడ మనం చూస్తే చూడండి, ఇక్కడ మనము ఈ యొక్క అధ్యాయం చదువుకున్నప్పుడు లేదా ఈ అధ్యాయంలో కొన్ని మాటలు మనం నేర్చుకున్నప్పుడు మన సత్యంగా కొన్ని మాటలు మనకి అర్థమవుతూ ఉంటాయి. ఏంటయ్యా అని మనం చూస్తూ ఉంటే ఇక్కడ ఆ సమూయేలుకి దేవుని ఆత్మ ఎందుకు విడిచిపోయిందో మీకు కొన్ని మాటలు చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. చూడండి, మొదటి సమూయేలు గ్రంథంలో 15వ అధ్యాయము అక్కడ కొన్ని మాటలు చూసుకుందాం. ఒక్కొక్క దినమున సౌలును పిలిచి, యెహోవా Israel రాజు అంటే ఇశ్రాయేలుకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకు నన్ను పంపెను. యెహోవా మాట వినుము. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, అమాలేకీయులను ఇశ్రాయేలుకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తు నుండి రాగానే అమాలేకులు వారికి విరోధంగా మార్గమందు వారి మీదకి వచ్చింది కదా. కాబట్టి నువ్వు పోయి కనికరింపక అమాలేకులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పశువులనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినంత బొత్తిగా పాడు చేసి అమాలేకులను నిర్మూలం చేయమని చెప్పాను. చూడండి, ఇక్కడ మనము మొదటి నుండి 3 వచనాలు చదివితే స్పష్టంగా రాయబడిన మాట ఏంటంటే, దేవుడు నిన్ను Israel మీద రాజుగా ఎందుకు ఉంచాడో తెలుసా? Israel మీద నిన్ను రాజుగా అవి ఎందుకు అభిషేకించాడో నీకు తెలుసా? అంటే ఐగుప్తులో నుండి Israel వస్తూ ఉంటే మార్గ మధ్యలో అమాలేకులు ఏం చేస్తారో, లేదా అమాలేకులు చేసినంత నా జ్ఞాపకం ఉంది. ఓ పని చేయి, నువ్వు అమాలేకుల మీదకి వెళ్ళి చూడండి, కాబట్టి నువ్వు పోయి కనికరింపక. మొదటి మాట ఏమన్నాడని దేవుడు? ఇక్కడ దేవుడు సమూయేలుతో చెప్తా ఉన్నాడు, నీవు కనుకరింపక అమాలేకీయులను హతము చేయొచ్చు. ఏమన్నాడు? కనికరించొద్దు. రెండవది, అమాలేకీయులను హతము చేయొచ్చు పురుషులనేమి. చూడండి, అంత క్లియర్గా రాశారు. పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పశువులనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకులను నిర్మూల నాశనం చేసాయి, భూమి మీద లేకుండా చేసాయి అని సౌలు రాజుకు దేవుడి యొక్క మాట స్వరము వినబడుతూ ఉంటే సౌలు అమాలేకులతో యుద్ధానికి వెళ్ళాడు. చూడండి మాట, అంతటా సౌలు జనులను పోగు చేసి తెలేలంలో వారు లెక్క పెట్టగా కాలుబలం 2 లక్షల మంది, యూదావారు 10,000 మంది నుండిరి. అప్పుడు సౌలు అమాలేకుల పట్టణంలో నొక్కోదానికి వచ్చి లోయలో పోచి ఉండి Israel ఐగుప్తుల నుండి వచ్చినప్పుడు వారు వారికి ఉపకారం చేసిరి గనుక అమాలేకులతో కూడా మిమ్మల్ని నాశనం చేయకున్నట్లు మీరు వారిలో నుండి బయలుదేరిపోవుడని కేకేనీయులకు వర్తమానం పంపగా కేకేనీయులు అమాలేకుల నుండి వెళ్ళిపోయిరి. తర్వాత సభలు అమాలేకులను హవీలా నుండి ఐగుప్తుల మార్గం వన్న శూరులను తరిమి హతము చేసిరి. అమాలేకులు రాజైన అగాగును ప్రాణముతో పట్టుకుని జనులందరినీ కత్తిహతం నిర్మూలన చేసి సౌలును జనులు కూడి అగాగును గొర్రెలను ఎడ్లలోని కొరువిన గొర్రెలను మొదలైన వాటిని మంచి వాటిని నిర్మూలం చేయక కడగా నుంచి పనికిరాని పశువులంటిని నిర్మూలము చేసిరి. చూడండి, అక్కడ వెళ్ళి నువ్వు అమాలేకులు నాశనం చేసే దేవుడు చెప్పాడు. పసిపిల్లల్ని ఏంటి, బాలుని ఏంటి, అక్కడ ఒంటెలను ఏమిటి, పురుషులను ఏమిటి, గార్ధబములు ఏంటి, లేదా వాటన్నింటిని కూడా బొత్తుగా నిర్మూలన చేయంటే వీళ్ళంట అక్కడ జనాంగాన్ని కొంతమందిని పనికిరాని జనాంగాన్ని పట్టుకుని ఏం చేస్తాడయ్యా అంటే వారిని పట్టుకుని నాశనం చేసి చంపేసి పనికిరాని నీచమైన పశువులన్నింటిని చంపి క్రొవ్వు వాటిని, చూడండి అక్కడ రాయబడింది, వాడు నిర్మూలన చేయక, చూడండి క్రొవ్విన గొర్రెలను మొదలైన వాటిని మంచి వాటిని నిర్మూలన చేయక కడగా నుంచి పనికిరాని నీచ పశువులంటిని నిర్మూలన చేశాడు. పనికిరాని ఎవడైనా నిశ్చయం చేస్తాడు. పనికిరాని నిశ్చయం చేసి పనికొచ్చేవి కొన్ని తీసుకుని అగాగు రాజుని తీసుకుని యెరూషలేముకి వచ్చాడు. అప్పుడు యెహోవా ఆత్మ యెహోవాకు సమూయేలుకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనతీసి నా ఆజ్ఞను గైకొనకపోయెను గనుక అతను రాజుగా నియమించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. అందుకు సమూయేలు కోపవశుడై రాత్రంతయు యెహోవాకు మొరపెడుచు ఉదయం సమూయేలు లేచి సౌలుని ఎదుర్కొనుటకు పోగా, చూడండి, సౌలుని ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మెలును వచ్చి అతడు జయసూచకమైన శీలను నిలిపి తిరిగి గిలాకు పోయిన సమాచారం నిలిపాను. తరువాత అతడు సౌలు ఎదుకు రాగా సౌలు, యెహోవా వలన నీవు ఆశీర్వాదం కలుగుగాక, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చితను అన్నాడు. ఏమంటున్నాడండి? యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చేస్తాను అన్నాడు. ఎవడన్నాడు ఈ మాట? సౌలు రాజు. ఎవరితో అంటున్నాడు? సమూయేలుతో అంటున్నాడు. అంతకుముందు రాత్రి ఏం చెప్పాడు చేసే దేవుడు? సమూయేలు, సౌలు నా ఆజ్ఞను మీరిపోయాడయ్యా, నా మాటను వినలేదయ్యా, నాకు కావలసిన దానిని ఇవ్వకుండా నా మాట వినకుండా వచ్చేసాడయ్యా అంటే దేవుడు కోపపడ్డాడు, సంతాపడతా ఉన్నాడు, పశ్చాత్తాపడతా ఉన్నాడు, ఎందుకు వీడిని రాజు చేస్తానని. ఒకవేళ అదే మనిషి ఈరోజు దేవుడు ఈడిని భూమి మీదకి ఎందుకు పంపించాను, లేదా ఈడికింత ఆయుష్ ఎందుకు ఇచ్చాను అని దేవుడు మన లెక్క అడిగితే, దేవుడు మన పట్ల అటువంటి కోపాసుడవుతే మనకు సమాధానం ఏమైనా ఉందా?
దేవుని సేవకు తెలియపరుస్తా ఉన్నాను. ఇక్కడ చూడండి, అక్కడ యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చిననుగా సమూయేలు అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులు ఎడ్ల రంకెలు ఎక్కడివని అడిగాను. అందుకు సౌలు అమాలేకుల నుండి జనులు వీటిని తీసుకుని వచ్చుడి. ఏమంటున్నాడండి? జనులంట, జనులు తీసుకొచ్చారయ్యా, అది ఎందుకో తెలుసా? నాకు కాదు నీ దేవుడికి అన్నాడు. అంటే అర్థమేంటి? అప్పటికి దేవుడు ఎవరో సెపరేట్ అయిపోయాడు. అంటే ఆత్మ విడిచిపోయిన తర్వాత మనిషి ఎలా ప్రవర్తిస్తాడంటే, అయ్యా మన దేవుడికి ఇచ్చాను అని అంటూ మానేసి నీ దేవుడికి అన్నాడు. చూడండి ఒక మాట ఇక్కడ చూస్తే, వీడిని తీసుకుని వచ్చి నీ దేవుడైన యెహోవాకు బలర్పించుటకు జనులు గొర్రెలను ఎడ్ల మంచి వాటిని ఉంచిరిగి మిగిలిన వాటినన్నిటిని మీరు నిర్మూలన చేహితం అనగా, అసలు దేవుడు కావాలనుకుంటే పుట్టించలేడా? ఇస్సాకుని అబ్రహాము బలి అవటానికి వెళ్తున్నప్పుడు అక్కడ కట్టెలు వేర్చాడు, కుర్రవాడికి చేతుల మీద కట్టులు కట్టాడు, అన్ని చేసి కత్తి పైకెత్తిన తర్వాత అబ్రహాం బాగో, నీకొక్కడైన కుమారుని ఇవ్వటానికి ఎన తిరగలేదు కనుక నువ్వు దేవుని భయపడో తెలుసు, అదిగో నీ వెనకాల పొదల్లో ఒక గొర్రెపిల్ల ఉంది, దాన్ని తెచ్చినకి అన్నాడు. ఏ గొర్రెపిల్ల ఎవరు సిద్ధపరిచాడు? దేవుడు కదా సిద్ధపరిచింది, దేవుడు ఇవ్వలేడా? అయితే ఇక్కడ సౌలు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవాకు బలులవటానికి ఎవడు కావాలి నీ బలులు? ఎవడు కావాలి గొర్రె పిల్లలు? దేవుని మాట వినటి కంటే బలులు ఇవ్వటం చేస్తామా? కాదు కదా. ఆజ్ఞలో మొదటి ఆజ్ఞ ఏంటంటే మనం చేయవలసిందంటే ఆయన మాట వినటమే గొప్ప శ్రేయస్కరం. ఈరోజు చాలామంది బ్రతుకుల్లో ఇదే ఉంది, ఇదే ఉంది. కానీ ఇది మంచి బ్రతుకు కాదని, ఇది మంచి జీవితం కాదని దేవుని సేవకుడిగా నిస్సందేశం తెలియపరుస్తా ఉన్నాను. ఇక్కడ ఇంకా చూడండి, నేను చేయండి కనుక సమూయేలు నీవు మాట్లాడ పని లేదు, యెహోవా రాత్రి నాతో సెలవిచ్చాడు, మాట నీకు తెలియజేతును వినుమని సౌలుతో అనగా చెప్పమని. అందుకు సమూయేలు, నీ దృష్టికి నువ్వు అల్పుడుగా ఉన్నప్పుడు Israel గోత్రములో శిరస్సువైతివే, యెహోవా నిన్ను Israel మీద రాజుగా అభిషేకించెను, మరియు యెహోవా నిన్ను సాగనంపి నువ్వు పోయి పాపాత్ములైన అమాలేకులు నిర్మూలన చేయము అని వారు లయమగు వారు కోరుతుద్దము చేయమని సెలవీగా, నువ్వు ఎందుచేత యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివి. ఈరోజు చాలామంది బ్రతుకుల్లో అన్యాయంగా రావాల్సింది, పాడు చేద్దాం అనుకున్నది చాలా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఎందుకయ్యా కీడు తెచ్చుకున్నావు? ఎందుకు కీడు తెచ్చుకున్నావు? దేవుడు మాట చూచ తప్పకుండా ఉంటే నీకెంత ఆశీర్వాదం ఉండును.
దేవుని ఆత్మ నీలో చెల్లిపోవడం కారణం ఇది కాదు. ఈరోజు దేవుని యొక్క అభిషేకము లేదా ఆత్మ మన మీద నిలబడట్లేదు అంటే దేవుని దగ్గర ఏదో మాట తప్ప, దేవుడు చేయొద్దన్న పని చేస్తూ ఉంటే మాటి మాటికి మాటి మాటికి ఆయన గాయాలు రేపుతూ ఉంటే దేవుని ఆత్మ మనలో ఉంటుందా? దేవుని ఆత్మ మన నుండి దూరం అయిపోదు. ఆత్మ లేనివాడో నావాడు కాదో. దేవుని ఆత్మ మనలో లేనప్పుడు పాపానికి లోకానికి చోటిస్తూ ఉంటాం. ఇది సమూయేలు జీవితంలో జరిగింది. మీరు దీన్ని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే సౌలు జీవితంలో సమూయేలు చెప్తూ ఉన్నాడు, ఎందుకయ్యా నువ్వు మాట్లాడా అవసరం లేదు, నీ పొరుగు వాడైనా ఎవడికే, నీ పొరుగు వాడిని దేవుడు అభిషేకించుకున్నాడయ్యా, నిన్ను దేవుడు ఎడబాషిను అన్నాడు. ఏం చేశాడండి? దేవుడు నిన్ను ఎడబాషాడు. ఇంకా అందులో నువ్వు మాట్లాడవలసిన అవసరత లేదో, కానీ నువ్వు మాట్లాడుతున్నావు, ఇంకా అవసరత లేదని దేవుడు కరాఖండిగా చెప్పి అతన్ని ఏం చేశాడంటే అతని నుండి దూరం చేసినట్టుగా మన పరిశుద్ధ గ్రంథాలు చూస్తూ ఉన్నాం. కనుక రాత్రి ఈ మాటలు వింటున్న మనందరము కూడా మన బ్రతుకులని, మన జీవితాలని ఒకవేళ అట్టి రీతిగా ఉంటూ ఉంటే దాన్ని విడిచిపెట్టి మనందరం ముందుకు సాగిపోవడానికి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే కనుక దేవుడు మనల్ని ఖచ్చితంగా తన ప్రేమ ద్వారా, తన కృప ద్వారా మనల్ని భద్రపరిచి కాపాడి ఆయన ఏ విధంగా సరే ఆయన మాట వింటే మనల్ని లోకంలో నుండి పాపం నుండి తప్పించి తన కృప ద్వారా భద్రపరిచి మనకు కావలసిన దీవెనను, ఆశీర్వాదాలని విడిచిపెట్టడానికి దేవుడు సమర్థుడని, దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ వాక్యాన్ని ప్రకటిస్తూ నిస్సందేశంగా నా మాటలు మీకు అందిస్తూ ఉన్నాను. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా మన బ్రతుకులు, మన జీవితాలు సరిచేసి ప్రభురాక సిద్ధపడుతూ ప్రభురాజ్యంలో ఎత్తబడి బిడ్డలుగా మనందరం ఉందాం. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు మీకు అందిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలల వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికినైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను ఒక బోరుగా వాడుకున్నారు, నా నోటికి నోరైనారు, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమంది నైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగానైనా యేసు నామంలో ప్రత్యేక బిడ్డకు మారు మనసు రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకుల్ని, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు మీరు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేక ఉన్నారు. వర్జిలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని సిద్ధపడులకు భావసం సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే ఏమి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థన లేక భావిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేక ఉంటుండగా యేసు నామంలో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతేనైనా ఎంతోమంది బిడ్డలు ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఇండియా దేశ గృహాలు లేక, స్థలం డబ్బులు లేక, డబ్బు స్థలం అనేకం ఉన్నారయ్యా. యెహోవా ఇల్లు కట్టించినలా దాన్ని కట్టు ఆరు ప్రయాసవద్దమని నీ యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నారు. ఆ గృహం మీరు కట్టమని, అధిపతిగా మీరు నడిపించమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను. విదేశాల్లో ఎంతోమంది వీసాలు లేక, పనులు లేక, అక్కము లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఉన్నప్పుడు అనేక మంది ఉంటున్నారు. వారు అక్కడ తీర్చండి, వారితో మీరు మాట్లాడండి. విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగ బిడ్డకు స్వస్థత దయచేయండి. ఎవరు విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారిని క్షేమ తోడుకెళ్ళండి, క్షేమ తోడుకండి. ఈ రాత్రి ఎవరైతే నేను ప్రభా ఎంతమంది బిడ్డలు ప్రభా పుట్టినరోజు జరుపుకుంటున్నారో, ఆ తండ్రి పెళ్లి రోజు జరుపుకుంటున్నారో వారిని వారి కుటుంబాలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యం తండ్రి, ఎంతో మంది బిడ్డలు ఆప్తం కోల్పోయి దుఃఖంలో వేదన ఉన్నారు. వారి కుటుంబాలకి ఓదార్పు ఆదరణ తెచ్చండి. యెరూషలేమా నేను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారు. యెరూషలేం క్యాంపు కొరకు మేము ప్రార్థిస్తున్నాం. శాంతిని, సమాధానము, ఐక్యత నింపండి నేను. అలా తండ్రి ఇండియాలో మా యొక్క భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. ఎంతోమంది బిడ్డలు ప్రభా వ్యాధులతో, రోగాలతో అనేక మంది నైనా మరణ పడకలో పడి ఉంటున్నారయ్యా. వారందరికీ స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం కూడా విడిచిపెట్టమని ఈ రాత్రి ఈ మాటలు వింటున్న బిడ్డలకి, పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు కూడా ప్రభా మీ ప్రేమ సమాధానంతో నింపమని ప్రభా. సౌలు వలె వ్యతిరేకత కాకుండా ప్రభా, సౌలు వలె ప్రభా మాట అయిన తత్వం కాకుండా ప్రభా, నీ ఆజ్ఞను పాటించేవారు కానీ, నీ మాట వినేవారు కానీ ప్రభా మేము ఉండాలని కృప దయచేయండి. మీ ఆత్మను కోల్పోతే మేము బ్రతకలేము నైనా. మీ ఆత్మను విడనాడితే ప్రభా మేము జీవించలేము ప్రభా. ఒకసారి ఈ రాత్రి మా ప్రార్థన జ్ఞాపం చేసుకొని మీ ఆత్మను మాతో ఉంచమని, మాతో నడిపించమని మేము ప్రార్థిస్తుండగా మీ కార్యం జరిగించమని ఈ మాటలు వింటున్న బిడ్డలకి, పంపిస్తున్న బిడ్డలకి నీ కృప, నీ ప్రేమ, సమాధానం తండ్రి మీ ఆత్మాభిషేకం నింపమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి పబ్బు తెచ్చమని త్వరగా రాన్న నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాట్లాడే బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైనను గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులు పంపించండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా ప్రార్థన ఉంటే నేరుగా మీరు తెలియపరచండి. యెరూషలేము నుండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.